జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. నేటి రాజకీయాలు ఎలా మారాయంటే, నేరస్తులకి, అక్రమణ సంపాదన అధికంగా ఉన్న వాళ్ళకి, రెండోది ఎవరైతే కబ్జాలు అవి చేయగలగా ఉన్నారో వాళ్ళకి, మర్డర్లు మానభంగాలు ఎవరైతే చేయగలిగారో బాగా వాళ్ళకి, వాళ్ళందరూ కూడా ఈరోజు రాజకీయాల్లో వివిధ పార్టీల్లో ఎమ్మెల్యేల కింద, ఎంపీల కింద దేశవ్యాప్తంగా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ఎంత మాత్రం మంచిది కాదు. వీళ్ళు నిజంగా రాజ్యాంగాన్ని సేవ్ చేస్తారా? అసలు రాజ్యాంగం ఉన్నది ఎందుకోసం? కనీసం రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగాన్ని మినిమంలో మినిమం 30% అయినా అమలు చేసినట్లయితే దేశం చాలా బాగుపడుతుంది. కానీ ఈ దేశపు రాజ్యాంగం ఏం చేసిందంటే, ఎవరిని పడితే వాళ్ళని నుంచోవచ్చు, చదువు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నుంచుని ఎవరైనా కూడా ఎంపిక కావచ్చు అనేటువంటి పరిస్థితులు ఉంది. ఈరోజు ఎవరో ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే పర్లేదు, మంత్రులు ముఖ్యమంత్రులు కూడా ఈరోజు అదే పరిస్థితులు ఉన్నారు. ఇకపోతే మన రాష్ట్ర రాజకీయాలు, తెలుగు ఉభయ రాష్ట్రాల రాజకీయాల్లోకి వస్తే కనుక ఇక్కడ ఎలాగుందంటే, రాజకీయాల్లోకి వచ్చేవాడు ఖచ్చితంగా కొన్ని విలువలు పాటించాలండి. ఎందుకంటే కనీసం రాజకీయాల్లోకి వచ్చాక మన జీవితం ప్రజల జీవితంతో ముడిపడిపోయి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ఏంటంటే ప్రజలు చర్చించుకుంటారు, నీ యొక్క మంచిని చర్చించుకుంటారు, చెడుని చర్చించుకుంటారు. చర్చించుకుని, ఎందుకంటే నువ్వు బయట ఏదో సింగిల్గా లేవు కదా privacy అనడానికి, public life లోకి వచ్చాక ప్రతి వాడు చర్చించుకుంటాడు. నువ్వు తిట్లను భరించాలి, అవమానాలను భరించాలి, పొగడ్తల్ని భరించాలి. ఇవన్నీ చేయగలిగితేనే మీరు రాజకీయాల్లోకి రండి. ఇవన్నీ మేము భరించలేము, మమ్మల్ని తిట్టినోడి సంగతి మేము చూస్తాము, మేము అధికారంలోకి వచ్చాక అని అంటే ఇంకా మీరు రాజ్యాంగానికి ఏ రకమైనటువంటి గౌరవం ఇస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు? చట్టాన్ని అవగాహన చేసుకోండి, మినిమం చట్టాన్ని అవగాహన చేసుకోవాలి చట్టసభల్లో ఉండాలంటే. ఈరోజు చట్టం మీద ఎవరికీ అవగాహన లేదు, మంత్రులకి లేదు, ముఖ్యమంత్రులకి లేదు. చట్టంలో ఉండే లొసుగులు మాత్రం తెలుసు, అధికార యంత్రాంగాన్ని కొనేయడం తెలుసు. సో ఇది ఎంత మాత్రం మంచిది కాదని చెప్పుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నైతిక విలువలు అనేది పూర్తిగా దిగజారిపోయాయి. నేను ఈ పార్టీ ఆ పార్టీ అనేది telugudesam అవనండి, janasena అవనండి, ఇటు ysrcp అవనండి. ఎందుకంటే పదవి చేపట్టడం దేనికోసం? ప్రజల సౌకర్యార్థం, ప్రజలకు అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం కోసం. ప్రజలు కట్టిన ట్యాక్సులతో మీరు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఆ ప్రజల ట్యాక్స్ని దిగమింగేయడం, మాట్లాడినోడిని తొక్కేయడం వీటి కోసం కాదు మీరు ప్రభుత్వంలోకి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే మనం ఎలాగ సీటు కాపాడుకోవాలి, సీటు కాపాడుకోవడం కోసం అసలు ప్రతిపక్షం అనే పార్టీనే లేకుండా చేయాలి. అంటే బలమైన ప్రతిపక్షం ఉండగలిగితేనే ప్రజాస్వామ్యం మనగలుగుతుంది, బలమైన అధికార పక్షం కాదు.
బలమైన అధికార పక్షం ఎప్పుడు మారుతుందంటే ప్రతిపక్షం నిరంతరం ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తూ ఉంటేనే అధికారం పక్షం బలంగా ఉంటుంది. కానీ అధికారంలో ఉండే వాళ్ళే నైతిక విలువలు దిగజారిపోయేలాగా ప్రవర్తిస్తూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను janasena పార్టీ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. janasena పార్టీ ఆయన ఏదో కొత్తదనంతో చేద్దామని రాజకీయాల్లో ప్రవేశించాడు. రాజకీయాల్లో ప్రవేశించి ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని తిరస్కారాలు గురైనా పట్టువదలని విక్రమార్కులాగా మిగతా పార్టీల్లా కాకుండా అతను నిబద్ధతతో నిలబడ్డాడు. నిలబడి అధికారంలోకి వచ్చాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఆయన మాట్లాడే విధానం ఎలాగుందంటే అన్ని పార్టీల కంటే ఈ పార్టీ ఇంకా దిగజారిపోయింది అన్నట్టుగా ఉంది. ఆయన ఒక మాటకి ఒక మాటకి పొంతన ఉండదు. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను. ఆయన ఏమంటాడంటే నాకు కుల మతాలు లేవు అని చెప్తాడు ఒక సమావేశంలో అధికారకు ముందు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఏ పార్టీతో జత కడుతున్నాడు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో జత కడుతున్నాడు. భారతీయ జనతా పార్టీ అవసరం తనకుంది కాబట్టి నేను సనాతన ధర్మం అంటాడు. ఆయనేమో బాప్టిజం తీసుకున్నాడు. ఆయన చెప్పేది ఏంటంటే నా భార్య పిల్లలు కూడా బాప్టిజం తీసుకున్నారు, నేను వాళ్ళ స్వేచ్ఛ కొలుతాను, నాకు మతం అన్నది అక్కర్లేదు అంటాడు. ఒకసారి ఏమో హేతువాదిని అంటాడు, మా తండ్రి హేతువాది అంటాడు, మా నాన్నగారు మా అమ్మగారు దీపం వెలిగిస్తే అందులో సిగరెట్ కాల్చుకున్నాడు అంటాడు, అంతటి హేతువాది అంటాడు. మళ్ళీ ఓ పక్క ఏమంటాడంటే మాకు ఏ అనారోగ్యం వచ్చినా ఏ వచ్చినా మా ఇంట్లో రామనామ మంత్రం నిరంతరం జరుగుతుంటుంది, దాంతో మేము తగ్గించుకున్నాం, మా నాన్నగారు అలాగే చేసేవారు అంటాడు. సో ఒక చోట ఏమంటాడంటే కులమతాలు లేని పరిస్థితి రావాలంటాడు. ఇంకోసారి ఏమంటాడంటే ఆంధ్రప్రదేశ్లో కనీసం కులభావన పెంచుకోండి, ఆ కులభావన పెంచుకుని నాకు ఓట్లు వేయండి అని అడుగుతాడు. అంటే కులభావన లేదని. assembly సాక్షికి ఏమంటాడంటే అసలు తెలంగాణలో ఎలా చక్కగా ఉంది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంతా కులమతాలతోటి ఆ కులభావనలతోటి ఈ రకంగా రగిలిపోతుంది అనేసి ఒకసారి మాట్లాడతాడు. అంటే ఆయన ఏం మాట్లాడతాడు, ఏం చేస్తాడు? చెప్పే మాటకి చేసే చేతకి పొంతం లేదు. ఏ షార్ట్ మెమొరీ లాస్ ఏమైనా ఉందా? ఇలాంటి వ్యక్తులు ప్రజాస్వామ్యానికి ప్రమాదమా లేకపోతే ఇదా ప్రమాదమైన పర్యాసం చేసే విధంగా ఉంది. ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి, మాట ఏదైతే ఉందో చేత అదే ఉండాలి. సో ఈ మాటకి చేతకి పొంతం లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, ఇప్పుడు గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఏమన్నారు, మీరు 30,000 మందో 3,000 మందో మొత్తం అమ్మాయిలు మిస్ అయ్యారన్నారు. మీరు ప్రభుత్వంలోకి వచ్చాక మీరు చేస్తుంది ఏంటి? కనీసం దాని గురించి ఏమన్నా మాట్లాడారా? సుగాలి ప్రీతిని అడ్డు పెట్టుకుని మీరు ఎంత రాజకీయం చేశారు? అసలు కాస్తో కోస్తో న్యాయం జరిగిందంటే సుగాలి ప్రీతికి గత ప్రభుత్వంలోనే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక సుగాలి ప్రీతి గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా మీరు?
సో ఇలాంటి విషయాల్ని పరీక్షించుకోవాలి. ప్రజలారా ఒకసారి గమనించండి. మీరు కులానికో మతానికో దేనికి కమిట్ అవ్వకుండా మీరు మీకు నాయకుడికి అయ్యేవాడు మీకు ఖచ్చితంగా పరిపాలించగలడా, మాట మీద నిలబడతాడన్నా చూసుకోండి. వచ్చిన దగ్గర నుంచి ఎవరిని లోపలేసేద్దాం, ఇంతకాలం జైల్లో ఉంచుదాం, ఈ ఉద్దేశం తప్ప ఇంకోటి ఏమీ లేదు మీకు. మిమ్మల్ని ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే తట్టుకోలేరు. మీరేమో ప్రశ్నించడానికే పార్టీ పెట్టన్నారు. ఏటి ప్రశ్న? మీరు ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ మాట మీద నిలకడలేదు. బంధుప్రీతి అక్కర్లేదంటాడు. మొత్తం ఏంటంటే మీ బంధువుల్ని తీసుకొచ్చి మీరు పదవులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ఇది రాజ్యాంగానికి మీరు ఏమైనా అతీతులు అనుకుంటున్నారా? మాకేమి రాజ్యాంగం వర్తించదు అనుకుంటున్నారా? ఇలాంటి వ్యక్తుల్ని మీరు ఒకసారి అన్నారు చూసారా, ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీకి వెళ్ళండి అని. ఇలా నిమిషానికో మాట పూటకో మాట మార్చి వాళ్ళని విదేశాల్లో అయితే ఏ రకంగా చేస్తారో తెలుసా అండి? ఎంతకాలం జైల్లో ఉంచుతారో తెలుసా? 2 లక్షల పుస్తకాలు చదివారు కదా, ఇది కూడా చదవండి. ఇకపోతే telugudesam పార్టీ విషయానికి వద్దాం. telugudesam పార్టీ వాళ్ళు జనరల్గా ఆ అధినేత అయినటువంటి సీనియర్, 40 సంవత్సరాల సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఏంటంటే ఆయన మాట్లాడే దాంట్లో 3 వంతులు తన గొప్పలు తాను చెప్పుకోవడంతో సరిపోతుంది. ఆయనకు పెద్ద వీక్నెస్ ఏంటంటే ఆయన నిజమే సీనియరే, ఆయన గొప్పలు ఆయనకు చెప్పుకుంటుంటాడు, చేసేది ఇంత అవుతే ఇంత జరిగింది అన్నట్టుగా చెప్పుకుంటాడు. ప్రపంచంలో ఏది కనిపెట్టినా తనే కనిపెట్టాను అన్నట్టుగా చెప్పుకొస్తుంటాడు. సో ఇంత సీనియారిటీ నుండి మీరు ఎందుకు నైతిక విలువలు దిగజారేలాగా ప్రవర్తిస్తున్నారు? అంటే గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం జరిగిందన్నారు, ఇంకోటి జరిగిందన్నారు. 6 లక్షల అప్పు ఉంటే దాన్ని 13 లక్షల కింద 10 లక్షల పైన చెప్పారు. అదే మీరు అసెంబ్లీలోకి వచ్చేటప్పటికి 6 లక్షలు 7 లక్షలు ఉందన్నారు. 13 లక్షల పైన అప్పు ఉంటేనే నేను సంపదను బాగా సృష్టిస్తాను, సంపదను సృష్టించి అన్ని రకాల కార్యక్రమాలు చేయగలుగుతానని చెప్పారు. అధికారంలోకి వచ్చాకేమో 13 లక్షలు కాదు 6 లక్షలు మాత్రమే ఉంది, 6-7 లక్షలు మాత్రమే అప్పు ఉందని చెప్పారు. ఆ అప్పు అంత తగ్గింది కదా. అంత ఎక్కువ ఉన్నప్పుడే మీరు అన్ని రకాల పనులు చేయగలిగినప్పుడు, ఆదాయం అప్పులు తగ్గినప్పుడు మీరు ఇంకా మరిగ్గా చేయాలి కదా. మీరు ప్రజల్ని ఎందుకు మభ్యపెడుతున్నారు? సూపర్ 6 అన్నారు, సూపర్ 6లో ఏమి అమలు చేశారు? కొన్ని పాక్షికంగా అమలు చేస్తారు, అవి కూడా పూర్తిగా అరాకొరా లేవు, నిధులు కేటాయించలేదు బడ్జెట్లో, కొన్నిటికి మేము చేయలేమన్నారు. అంటే ప్రజలను నైవంచన చేయడం కదా, చీటింగ్ చేయడం కదా. చీటింగ్ కేసు ఎందుకు పెట్టకూడదు మీ మీద?
రెండోది, మళ్ళీ మీరు అంటారు ఒక వర్గానికి మాత్రమే పనులు చేయండి, ఇంకో వర్గం వాళ్ళకు మన పార్టీ వాళ్ళు కాదు కదా, వాళ్ళకి చాలా ప్రమాదకరం, పాలకు పాము పోసినట్లుగానే వాళ్ళకి ఏ రకమైనటువంటి పనులు చేయొద్దు, ఏ రకంగా పనులు చేస్తే కనుక తీవ్ర చర్యలు తీసుకుంటాం అన్నట్టుగా బెదిరింపు ధోరణిలో మారుతున్నారు. ఇదా ముఖ్యమంత్రిగా చేసేది? ముఖ్యమంత్రి ఏంటంటే కుటుంబ పెద్ద. కుటుంబ పెద్ద అంటే అపసవ్యంగా ఉన్నటువంటి వ్యవస్థల్ని, మనుషుల్ని, పార్టీల్ని సవ్యంగా తీసుకురావడమే. మీరేం చేస్తున్నారు? మమ్మల్ని తిట్టారు కాబట్టి మేము కక్ష సాధించాలి అంటే మీరు కేసులు పెడుతున్నారా, పగబడుతున్నారా? అదేదో సినిమాలో ఉంది, నేను కోర్టు సినిమా ఏదో చూశాను, అందులో ఉంది. ఆ ఎఫ్ఐఆర్ చూసి ఒక లాయర్ గారు అంటాడు, ఎలా కోర్టులో కేసులు పెట్టారని మేము పగబట్టేశారు అన్నట్టుగా. ఇప్పుడు ఈ రోజు ఎలాగుందంటే మీరు పగబట్టినట్టుగా ఉంది. వాళ్ళు మాట్లాడిందంత అయితే లేనిపోని కేసులన్నీ పెట్టించి, అంటే వాళ్ళు మాట్లాడింది ఒకటి, తిట్లని భరించలేనటువంటి మీరు, ఆ విమర్శలను భరించలేనటువంటి మీరు, మరి మీరు అధికారంలోకి వచ్చాక అక్రమంగా కేసులు పెట్టి, అంటే వాళ్ళు చేసిన దానికి పెద్ద కేసులు ఏం కావు, అంటే ఇంచుమించు ఒక 5-6 నెలలు జైల్లో ఉండాలి. ఒక కొత్త పందాన్ని మీరు తీసుకొస్తున్నారు. రేపు పొద్దున ఒకవేళ పొరపాటున మీరు దిగిపోయారనుకోండి, రేపు పొద్దున వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు. వాళ్ళకి ఇదే మాత్రమే తెలుసు బాగా, వాళ్ళు అంతకంటే దారుణంగా వ్యవహరిస్తారు. ఇంకా అంటే ప్రజలు టెర్రరైజ్ అయిపోవడం, మేము బాగు చేస్తాం, మేము బాగు చేస్తాం, మా హయాంలో మాకు అంత ఆర్థిక సూచి పెరిగింది, ఇంత ఆర్థిక సూచి పెరిగింది, ఏవో తప్పుడు లెక్కలను చూపెట్టి అన్ని పార్టీలు, గత ప్రభుత్వం ఉంటే ఆ పార్టీ, ఈ ప్రభుత్వం ఉంటే ఈ పార్టీ చేస్తున్నారు తప్ప మీరు చేయడం అన్నది రాంగ్. చట్టాన్ని అనుసరించండి, రాజ్యాంగాన్ని గౌరవించండి. రాజ్యాంగం పట్ల విధేయత చూపెట్టకుండా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని పరిరక్షిస్తానని ప్రమాణం చేసి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రాజ్యాంగాన్ని అపహాస్య పాలు చేసే విధంగా తప్పుడు కేసులు పెట్టి మీ అవసరాలకు కోర్టులను కూడా ఉపయోగించుకుంటూ, మీ అవసరాలకు చట్టాలను ఉపయోగించుకుంటూ, పోలీసులను ఉపయోగించుకుంటూ, రేపు పొద్దున్న వాళ్ళు పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ ఉద్యోగస్తులందరూ ఈ తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తుంది, జైలుకు పంపిస్తుంది. దానికి కారణం ఎవరు? మీరే కదా. ఒత్తిడి తేవడమే కదా. అధికారుల మీద ఒత్తిడి తేవడం ఎందుకు? చట్టబద్ధంగా తప్పు చేశారో శిక్ష చేయించండి అనండి. ఆ శిక్షలకి ఫైన్లు కట్టే శిక్షలో, బెయిల్ ఇచ్చేసే శిక్షలు ఉంటాయి. కానీ అలా కుదరదు. ఒక 7 నెలలు ఉండాలి జైల్లో, ఓ 10-15 కేసులు పెట్టాలి. ఆ బయట నుంచి, ఆ కోర్టు నుంచి బయటికి రాగానే ఇంకో కోర్టుకు తీసుకుపోవాలా, ఈ జైలు నుంచి విడుదల అవగానే ఇంకో జైల్లో వేసేయాలా. ఇలాంటి లక్ష్యాలతో మాత్రమే మీరు పదవిని కొనసాగిస్తున్నారు. ఇది దేశానికి ఎంత మాత్రం మంచిది కాదు. రాజ్యాంగాన్ని ఇది గౌరవించడమా, రాజ్యాంగాన్ని తొంగలో తొక్కడమా? ఇలాంటి రాజ్యాంగాన్ని తొంగలో తొక్కే వ్యక్తులకి కఠినమైనటువంటి శిక్షలు ఉండేలాగా చట్టాలు రావాలి. రాజకీయ నాయకులు తమకి అప్పగించిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తే కఠినమైనటువంటి శిక్షలు విధించేటువంటి చట్టాలు రావాలి. అప్పుడే మన దేశం బాగుపడుతుంది. ఇకపోతే తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణ విషయానికి వస్తే మీకు మీరు సుప్రీం అనుకుంటున్నారు, మేమే సుప్రీం అని. మిమ్మల్ని ఖాతరు చేయని వ్యక్తుల్ని ఎవరినైనా సరే మీరు చాలా ఇబ్బందులు పెడతారు. అంటే చట్టం అక్కర్లేదు, మీరు ఏదైతే మాట్లాడారో అదే చట్టం. అల్లు అర్జున్ గారి కేసులో ఏమైంది? ఆ తొక్కిసలాట్లో ఘటనలో భాగంగా ఏదో జరిగితే దాన్ని పెద్ద చేసేసి బెయిల్స్ రాకుండా చేసి నానా హంగామా చేశారే. అసెంబ్లీలో ఒక మాట మాట్లాడతారు, బయట ఒక రకంగా చెప్తారు. సో ఏదో జరిగింది, నా హయాంలో ఉండగా నేను రేట్లు పెంచుకోనేమని అన్నారు. ఆ తర్వాత ఏం చేశారు మీరు? వెంటనే రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. 45 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యక్తుల్ని హైదరాబాద్ నగరాన్ని సుందరీకరణగా చేస్తానని చెప్పి ఎక్కడికక్కడ పడగొట్టించేస్తూ కట్టుకున్న 40 సంవత్సరాల నుంచి బిల్డింగ్ని వాళ్ళు డబ్బులు కట్టారు, ఈ అప్రూవల్స్ చూసుకున్నారు, government అప్రూవల్ ఇచ్చింది, అన్నీ government ఇచ్చినవే కదా. ఏమన్నా తప్పులుగా ఏమైనా ఆక్రమించిన వాళ్ళు స్థలాన్ని కొడితే పర్లేదు, మీరు ఇంతవరకు ఇన్ని స్థలాలు కొట్టారు కదా, తప్పుడు ఆగా అప్రూవల్స్ ఇచ్చిన వాళ్ళని ఎంతమందిని జైల్లో పంపారు? అసలు సస్పెండ్ చేస్తే శాఖాపరమైన విచారణ జరిపితే సరిపోదు కదా. చట్టాలు ఏం చెప్తున్నాయి? యాడ్వర్స్ పొజిషన్ ఒకటి ఉంది, అది మీకేమన్నా తెలుసా? కనీసం తెలుసుకోండి. ప్రభుత్వ స్థలాల్లో అయినా సరే ఒక వ్యక్తి 15 సంవత్సరాలుగా కాపురం కానీ చేసేస్తుంటే దానికి అన్ని ఆధారాలు చూపెట్టగలిగితే ప్రభుత్వం కూడా ఆ స్థలాన్ని వదులుకోవాల్సిందే. మీరు స్థలాలను ఆక్రమించడానికి, మీకు కావాల్సిన వాళ్ళకి లీజులు కట్టబెట్టడానికి భూసేకరణ అని చెప్పి పేద మధ్యతరగతి స్థలాలని, మధ్యతరగతికి సంబంధించినటువంటి విలువైన స్థలాలని కారు చౌకగా కొంటున్నారు. ఇవ్వకపోతే దౌర్జన్యంగా చేస్తున్నారు, ఖాళీలు చేయకపోతే పోలీసులను పెట్టి చేస్తున్నారు. అంటే ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం కింద మీరు తయారు చేస్తున్నారు. అంటే మొత్తం మీ రెండు రాష్ట్రాలనే కాదు, మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా ఇది దేశానికి అత్యంత ప్రమాదకరం. ప్రజాస్వామ్యాన్ని మీరు రక్షించట్లేదు, కూనీ చేస్తున్నారని తెలియజేస్తూ ఇక్కడి నుంచైనా ప్రజల్ని బాసుల కింద భావించి, ప్రజలు మాత్రమే బాసులు, మీరు సేవకులు అనేటువంటి భావాన్ని దృష్టిలో కనుక పెట్టుకున్నట్లయితే మంచి ప్రభుత్వాన్ని, మంచి విలువలతో కూడినటువంటి సాంప్రదాయాన్ని ప్రవేశపెడతారని ఆశిస్తూ, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి మీరు ఆ దశగా ఆలోచించాలని ఆశిస్తూ మరొక వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.